నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. పరిస్థితుల ప్రభావంతో విధివంచనకు గురై నా అంటూ ఎవరూ లేక రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతున్న అనాథుల కోసం స్థాపించిన అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వర స్వామి ఇష్టకామ్యాలు నెరవేర్చే ఇష్టదైవంగా నిత్య పూజలు అందుకుంటున్నాడు. భక్తి మార్గం, సేవా మార్గంలో తరించేందుకు ఈ పవిత్ర ప్రదేశానికి వస్తున్న భక్తులు వారి కుటుంబ సభ్యుల పుట్టినరోజు వేళ ఈ నిర్భాగ్యుల ఆకలి తీర్చుతూ మానవ సేవే మాధవ సేవ అని చాటుతున్నారు. అలా అభాగ్యులకు అండగా నిలిచేందుకు విచ్చేశారు కన్నారెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు.
హైదరాబాద్ బిఎన్ రెడ్డి నగర్ నుండి ఈ సేవాశ్రమానికి కుటుంబ సమేతంగా విచ్చేసిన కన్నారెడ్డి అనే సేవామూర్తి ముందుగా శ్రీ సోమనాథేశ్వర స్వామికి అభిషేకం చేసి శివయ్య ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా అర్చకులు శ్రీ సోమనాథేశ్వర స్వామి సన్నిధిలో వారి పేర్లపై, కుటుంబ సభ్యుల పేర్లపై, వారి గోత్రమైన పైడిపాల గోత్రంపై ప్రత్యేక పూజలు నిర్వహించి అక్షితలతో ఆశీర్వదించారు.
పైడిపాల గోత్రోభవస్య నామధేయస్య కన్నారెడ్డి నామధేయస్య లక్ష్మీ నామ్ని కిరణ్ కుమార్ రెడ్డి నామధేయస్య పవిత్ర నామ్ని అగస్త్యారెడ్డి నామధేయస్య విజ్ఞానామధేయస్య సాయి కుమార్ రెడ్డి నామధేయస్య రాములమ్మ నామ్ని ఆస్మాకం సహ కుటుంబానం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి పుణ్యక్షేత్ర సన్నిధౌ యమనసు. అగస్త్యారెడ్డి జన్మదిన సందర్భేన శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి అభిషేక పుష్ప పూజాంచ కరిష్యే.
అనంతరం సేవా మార్గంలో భాగంగా అనాథుల వసతి భవనాన్ని సందర్శించి అభాగ్యులతో మాట్లాడే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా కిరణ్ కుమార్ రెడ్డి పవిత్రగార్ల కుమారుడు చిరంజీవి అగస్త్యారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని అనాథుల ఆకలి తీర్చే నిమిత్తం అగస్త్యారెడ్డి తండ్రిగారు కిరణ్ కుమార్ రెడ్డి, తల్లి పవిత్ర, చెల్లి అభిజ్ఞ, తాతయ్య నానమ్మ కన్నారెడ్డి లక్ష్మీగార్ల పేర్ల మీద ఈ అభాగ్యులకు వారే స్వయంగా అన్నదానం చేసి అనంతమైన ఆత్మసంతృప్తిని పొందారు. కుమారుని జన్మదినం నాడు దీనులకు అన్నదానం చేయాలనే గొప్ప ఆలోచన కలిగిన కిరణ్ కుమార్ రెడ్డి గారి కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, అలాగే పుట్టినరోజు జరుపుకుంటున్న చిరంజీవి అగస్త్యరెడ్డి భవిష్యత్తు అద్భుతంగా ఉండాలని ఈ అభాగ్యులందరి తరపున శ్రీ సోమనాథేశ్వర స్వామిని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం కోరుకుంటోంది.
వందల మంది అనాథులకు పునర్జన్మ కల్పిస్తున్న ఈ రక్షణాలయానికి వచ్చి శుభకార్యాలను, వర్ధంతి కార్యక్రమాలను జరుపుకుని నిర్భాగ్యుల నిత్యాన్నదానానికి సహకరిస్తున్న మానవ దేవుళ్లపై ఆ పరమేశ్వరుడి కరుణాకటాక్షాలు ఎళ్లవేళలా ఉంటాయి. మీతో పాటు మీ పిల్లలను ఈ సేవాశ్రమానికి తీసుకువచ్చి వారికి సేవాభావాన్ని, మానవత్వపు విలువలను ప్రత్యక్షంగా చూపించి మంచి మార్గంలో నడిపించేందుకు దోహదపడండి.